బట్ ఈవేళ రేపు ఫిలిమ్స్ ఎలా అయిపోయినాయి అంటే, ఫిలిమ్ స్టార్స్ కెరియర్స్ ఎలా అయిపోయినాయి అంటే, ఒక్క film is making that whole difference. ఇప్పుడు మీకు జాక్ పడినట్టు ఒక సినారియో మార్చేసి, అంటే ఇంత గుడ్ వర్క్, ఇంత హార్డ్ వర్క్ చేసి కూడా ఒక cinema is it not frightening? అన్నీ క్యాలిక్యులేషన్స్ మార్చేసి ప్రతి సినిమాకి కేర్ డిఫరెంట్గా తీసుకోవాల్సిన అవసరం, ఇంత ఒక ఫ్రైటనింగ్ సిచ్యువేషన్ కాదు ఇది.
అంటే if it's not frightening, then it is not rewarding also, sir.
Nice,
Risk ఎంత ఉందో రివార్డ్ కూడా అంతే ఉంటుంది. ఒక సినిమా కిందికి లాగేస్తే ఈ సినిమా పైకి పంపించేస్తుందేమో. You never know.
All the best అండి. ఆ పైన చూడాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you. You always been supportive అండి. I remember మీరు జాక్ అయిన తర్వాత కూడా you had called me and we spoke and you told me, you guys have to know this, that ఆయన నాకు కాల్ చేసి ఆయన చెప్పారు, సార్ మీలాంటి వాళ్ళకి ఫెయిల్యూర్ వస్తే మాకు కూడా చూడడానికి కాస్త బాధగా అనిపిస్తుందని he had called me and had told me. Thank you so much. I remember that phone call అండి.
Thank you, thank you అండి, thanks a lot.
Thank you sir.
Siddhu గారు.